శ్రీనివాస్ అండి. నేను మండపాకలో నాది మెడికల్ షాపు. సో ఇప్పుడు ఆరోగ్యం మహాభాగ్యం అనే కాన్సెప్ట్ ద్వారా ఇప్పుడు ఉన్న ఈ స్పీడ్ యుగంలో ఎవరు కూడా ఆరోగ్యాన్ని పట్టించుకొని అంత ఆర్గానిక్గా పండించిన తినాలని కానీ దొరకడానికి అసాధ్యమైపోతున్న ఈ రోజుల్లో మునగాకు మునగాకు పొడిని దానివల్ల వచ్చే లాభాల గురించి అన్నింటి గురించి తెలుసుకొని ఆ ఆరోగ్యాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశ సదుద్దేశంతోనే నేను ఈ రోజున నేను సొంతంగా ఆర్గానిక్ పంట పండించాలని మునగ తోట నేనే వేసి నేనే సోలార్ డ్రైయర్లో అది పాలికార్బోనేట్ షీట్ ద్వారా దాన్ని డ్రై చేసి దాన్ని మిక్సర్ పౌడర్ చేసి నేను ప్రజలకు అందించడం జరుగుతుంది. అది కూడా పూర్తి ఆర్గానిక్తో చేయడం వల్ల అందరికి కూడా ఆరోగ్యానికి బాగుంటుందనే ఉద్దేశంలోనే అలా చేయడం జరిగింది. సో ఈ లక్కీ లక్కీ ఆర్గానిక్ ఫుడ్స్ మండపాక దీని ద్వారా మనం ఫ్యూచర్లో మునగపొడి, మునగ కారపొడి ఇప్పుడు ప్రజెంట్ మేము అందిస్తున్నాం. ఫ్యూచర్లో ఏంటంటే బనానా పౌడర్ కానీ లెమన్ పౌడర్, మ్యాంగో పౌడర్ కూడా అందించాలనే ఉద్దేశంలోనే మేము ముందుకెళ్తున్నాం. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ద్వారా వాడే ఈ పౌడర్స్ వల్ల, ఈ తాగడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం అందరికీ బాగుంటుందనే ఉద్దేశ ఉద్దేశంతోనే మనం ఈ ప్రొడక్ట్స్ అన్ని చేయడం జరుగుతుంది.